వైసీపీ తనకున్న విషపు కూరలతో అమరావతి రాజధానిపై విషం చిమ్ముతుంది. ఇప్పటికీ 10 ఏళ్లుగా రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న అమరావతి అభివృద్ధికి అడుగులు పడుతున్న దశలో మాజీ విశ్రాంత అధికారి శర్మ, పౌర హక్కుల నాయకుడు హరగోపాల్ను అడ్డం పెట్టుకుని అమరావతిలో 60,000 కోట్ల పెట్టుబడులు ఎందుకంటూ విషాన్ని కక్కుతుంది. ఒకవైపు రాజధాని నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంటే గతంలోలా మళ్లీ వైసీపీ పార్టీ రాజధాని నిర్మాణం ముందుకు పడకుండా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అసలు రాజధాని లేదు. ఈ రాజధాని లేదు. ఒకవేళ ఒక విధంగా చెప్పాలి అంటే మరల కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి రాజధానిగా పనులు ప్రారంభించాలి ఒక 60,000 కోట్లతో అని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం సిఆర్డిఏ, అదేవిధంగా సిఆర్డిఏకి సంబంధించినటువంటి అనుబంధ ఇవన్నీ కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ అప్పుడే అమరావతి రాజధాని మీద విషయం గక్కే ప్రయత్నం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పడంలో ఎటువంటి ఇది లేదు. ఎందుకనంటే అప్పుడే విషయం కక్కుతోంది. ఎందుకనంటే ఇక్కడ రాజధాని పనులు ఎప్పుడు ఆగిపోయాయి? 2019 కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే, కూటమి కాదు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత అమరావతి రాజధాని పనులు పూర్తిగా ఆగిపోయాయి. ఆగిపోయిన తర్వాత 3 రాజధానులు అన్నారు. 3 రాజధానులు కూడా సక్సెస్ కాలేదు, ఏది సక్సెస్ కాలేదు. అయినప్పటికీ ఇంకా ఆంధ్రప్రదేశ్కి అమరావతి అనే ఒక రాజధాని ఉండటం ఇష్టం లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేదు ఆ పార్టీకి సంబంధించినటువంటి పత్రిక ఏదైతే ఉందో మాజీ విశ్రాంత ఐఏఎస్ అధికారి శర్మ, అదేవిధంగా పౌర హక్కుల సంఘానికి సంబంధించినటువంటి నాయకులు హర్గోపాల్, వీళ్ళ ఇంటర్వ్యూలన్నీ కూడా వేసుకుంటూ వస్తున్నారు. ఎందుకు ఇప్పటి వరకు కూడా ఈ ఏదైతే విశ్రాంత అధికారి ఐఏఎస్ అధికారి శర్మ కావచ్చు, లేదంటే పౌర హక్కుల సంఘానికి సంబంధించినటువంటి హరగోపాల్ కావచ్చు, వీళ్ళకి ఏ హక్కు ఉందని ఈ ఆంధ్రప్రదేశ్ రాజధానిని మరల చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారనేది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఒక విధంగా చెప్పాలంటే అసలు ఇక్కడ రాజధాని లేదు, ఇక్కడ మౌలిక సదుపాయాలు లేవు, రాజధాని నిర్మించుకోవాలి. ప్రపంచ బ్యాంకు ముందుకొచ్చింది, ఏడీబీ ముందుకొచ్చింది, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ 15,000 కోట్ల రూపాయలు ఇస్తామంది. అదేవిధంగా కెనడాకి సంబంధించినటువంటి కొన్ని సంస్థలు కూడా ముందుకొచ్చాయి. దాదాపుగా ఒక 30-40 వేల కోట్ల రూపాయలు ప్రొక్యూర్ చేసుకుని ఇప్పుడిప్పుడే టెండర్లు పిలుస్తున్నారు. రకరకాల అనేక పథకాలకు సంబంధించినటువంటి టెండర్లు పిలిచే ప్రక్రియ అంతా కూడా వేగంగా జరుగుతోంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం అమరావతి రాజధానికి సంబంధించి ఒక రైల్వే లైన్ని మొత్తం దేశవ్యాప్తంగా అనుసంధానం చేసేందుకు కూడా టెండర్లు పిలిచారు. దానికి సంబంధించినటువంటి భూసేకరణ ప్రక్రియ అంతా కూడా ప్రారంభమైంది. భూసేకరణ ప్రక్రియకు అటు గుంటూరు జిల్లా, ఇటు కృష్ణా జిల్లాలో కూడా నోటిఫికేషన్స్ ఇచ్చారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఏదైతే ఆ పత్రికకు సంబంధించినటువంటి ఆ పత్రిక ఒక విష ప్రచారాన్ని మరల ప్రజల్లోకి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తుంది. రాష్ట్రంలో ఒక గందరగోళ వాతావరణం సృష్టించే ప్రయత్నం చేస్తుంది. విభజన రేఖను తయారు చేస్తుంది. 60,000 కోట్ల రూపాయలు మీరు అమరావతి రాజధాని పైన ఖర్చు పెట్టేస్తే అటు ఉత్తరాంధ్ర ఏమవ్వాలి, రాయలసీమ ఏమవ్వాలి అని చెప్పేస్తూ హరగోపాల్కి సంబంధించినటువంటి కామెంట్లు, వాళ్ళ అదేవిధంగా విశ్రాంత ఐఏఎస్ అధికారి శర్మకు సంబంధించినటువంటి కామెంట్లని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే రాజధాని లేదు, ఇప్పటికీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది ఆంధ్రప్రదేశ్. దీనికి సంబంధించినటువంటి ఇక్కడ రాజధాని లేకపోతే ఇక్కడికి వచ్చే సంస్థలు రావు. దాదాపు 150 కేంద్ర ప్రభుత్వ సంస్థలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ వదిలేసి ఒక విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా ప్రయత్నం చేస్తుందని చెప్పాలి. ఎందుకనంటే ఇటువంటి విష ప్రచారం చేసుకుంటూ చేసుకుంటూ పోయి గతంలో ఒకటి జరిగింది. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు ఎప్పుడైతే అధికారంలో ఉన్నారో ఆ అధికారంలో ఉన్న సమయంలో ప్రపంచ బ్యాంకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాలు రాసింది, ఆంధ్రప్రదేశ్కు నిధులు వద్దని రాసింది. అదేవిధంగా అనేక సంస్థలు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి పెట్టుబడులు పెడతామని చెప్పేసి ముందుకు వచ్చారో ఆయా సంస్థలన్నిటికీ కూడా ఉత్తరాలు రాసి చెడగొట్టే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. మరలా ఇప్పుడు రాజధాని అమరావతి పట్టాలెక్కే ప్రయత్నంలో ఉంటే రాజధాని ప్రక్రియ అంతా కూడా ప్రారంభం మరో 2-3 రోజుల్లోనో లేకపోతే 4-5 రోజుల్లోనో ప్రారంభం అయ్యే సమయంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి విషం చిమ్ముతుంది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయాలని ఒకే ఒక్క లక్ష్యం ఆ పార్టీ ముందున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. ఎందుకు గమనించాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక భూతం ఇంకా రాష్ట్రాన్ని పట్టి పీడిస్తోంది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చినా ప్రజల్లో ఇంకా ఆందోళన ఉంది. అటు పక్కన ఎప్పుడైతే తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూర్చుని ఉన్నాడో అమరావతి రాజధానిలో ధరలు పెరగడం లేదు, చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ ధరలు పెరగడం లేదు. ఏమో 2029లో ఏమవుతుందోననే ఒక భయం ఇంకా ప్రజల్లో ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక భూతంలా కనపడుతోంది. ఈ నేపథ్యంలోనే మరలా కొద్ది రోజుల్లోనే ప్రారంభం కావాల్సినటువంటి అమరావతి రాజధాని పనులను అడ్డుకునే ప్రయత్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి పత్రిక ఒక విష ప్రచారాన్ని తెరపైకి తీసుకువచ్చి మరల ప్రజల్లో అనేక అనుమానాలను రేకెత్తించే ప్రయత్నం అయితే మాత్రం చేస్తుందని చెప్తంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకనంటే అమరావతి రాజధాని అనేది అసలు ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అనేది కావాలి. అసలు రాజధాని అనేది లేకుండా ఒక రాష్ట్రం ఉంది అంటే అది ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఇప్పటి వరకు. మరలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ఆశలు చిగురించాయి. ఆశలు చిగురించిన నేపథ్యంలోనే అనేక సంస్థలు ముందుకొచ్చాయి, కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇన్ని జరుగుతుంటే మరలా రాజధాని మీద విషప్రచారం చేయటం ఎందుకు అంటే 2029 వరకు కూడా రాజధాని పనులు సాగకుండా చూస్తే గనక 2029 తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను అధికారంలోకి వస్తానేమోనని భావించి అప్పుడు రాష్ట్రాన్ని మరింత చిన్నాభిన్నం చేసే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేస్తోంది. ఒక విధంగా చెప్పాలి అని అంటే రాజధానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఇప్పుడు ఏర్పాటు కాబోతున్నాయి. అదేవిధంగా మొత్తానికి అన్నిటికీ టెండర్లు పిలుచుకుంటూ వస్తున్నారు. గత వారం రోజులుగా ఏ పత్రిక చూసినా ఆ సిఆర్డీఏకి సంబంధించినటువంటి అమరావతి రాజధాని ఈ టెండర్లు పిలుస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోని ఈ విష ప్రచారం జరుగుతుందని చెప్పడంలో ఏ విధమైనటువంటి ఇది లేదు. కానీ ప్రజలు గమనించండి దీన్ని. ఎందుకు గమనించమంటున్నామంటే మరలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజధాని లేని రాష్ట్రంగా చేసేందుకు ఏ విధమైనటువంటి అడ్డంకులు సృష్టించాలో ఈ నాయకులను అడ్డం పెట్టుకుని, పౌర హక్కుల సంఘం నాయకులు కానీ లేకపోతే మాజీ విశ్రాంత ఐఏఎస్ అధికారుల్ని అడ్డం పెట్టుకుని రాజధాని అమరావతి మీద విష ప్రచారం చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. దీన్ని ప్రజలు నిశితంగా గమనించండి. గమనించి వారికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉందని CDR MEDIA యొక్క ఉద్దేశం. Please subscribe CDR media, like and share it.